నమస్తే. ఈ మధ్యకాలంలో మన రాష్ట్రంలో ఒక పేరు బాగా వినిపిస్తుంది. సో ఆ పేరు చివరికి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి నోటి నుంచి కూడా ఆ పేరు వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిలో కూడా ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తికి ఉన్న ఛానల్ పేరు గురించి ఒక గంట కంటెంట్ లైవ్లో చూపిస్తున్నారు. నిజంగా నేను ఆశ్చర్యపోయా, అసలు ఆ వ్యక్తి గురించి చూపించాల్సినంత అవసరం ఏంది, ఆ వ్యక్తి ఏందని చెప్పి నేను షాక్ అయినాక అసలు పూర్తిగా ఆ వ్యక్తి గురించి చూసినాక నేను కూడా ఆశ్చర్యపోయా. నిజంగా మన రాష్ట్రంలో అలాంటి వ్యక్తులు కానీ పుట్టకపోతే, మన రాష్ట్రంలో అలాంటి వ్యక్తులు కానీ లేకపోతే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇష్టం వచ్చినట్టుగా పేద ప్రజల పక్క ప్రవర్తించిందని చెప్పి నాకు ఆ రోజు అర్థమైంది. ఎందుకంటే ఆ వ్యక్తి పేరు మీ అందరూ తెలుసు, రావణ్ గారు. రావణ్ గారు ప్రశ్న అని చెప్పి ఒక డిజిటల్ YouTuber. అయితే ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా రాష్ట్రంలో జరుగుతున్న తప్పుల్ని ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాడు. సో అది కూటమి ప్రభుత్వానికి నచ్చడంలా. మనందరం చూసాం, నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక బహిరంగ సభ మీద ప్రశ్నని ఏలెత్తి మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్రంలో అలాంటి ప్రశ్నలు పుట్టకపోతే, మన సమాజంలో అలాంటి ప్రశ్నలు లేకపోతే పేదవాడు సమస్య వస్తే ఎవడో చెప్పుకుంటాడు, పేదవాడికి ఆపదొస్తే ఎవరొచ్చి ముందుకు ఆదుకుంటారు? మీరు ఆదుకుంటారా? మీరు వస్తారా? మీరు స్పందిస్తారా? మీరు ఏది చేయరు. తుఫాను ఆంధ్రాలంటే ఇమీడియట్గా 3 రోజుల ముందే ఏడున్న సామాన్ మొత్తం చదువుకుని హైదరాబాద్ వెళ్ళిపోతారు. తుఫాను పోయిన 4 రోజుల తర్వాత ఆంధ్రాకు వస్తారు. అలాంటప్పుడు మన రాష్ట్రానికి కావాల్సింది ఏంది? అలాంటి ప్రశ్నలు కావాలి. సో చాలామంది కూటమి పార్టీకి అనుకూలంగా పనిచేసే డిజిటల్ యూట్యూబర్లు ఉన్నారు. సో నేను వాళ్ళని కూడా ఐడెంటిఫై చేశా. అసలు పసిగట్టుకొని మరి కావాలని చెప్పి ఒక కక్షతోటి ప్రతిరోజు రావణ్ గారి మీద వీడియోలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారని చూస్తే ఆడ ఏం లేదు, వీళ్ళు ఫేమస్ అవడానికి, వీళ్ళ సొంత లాభం కోసం, వీళ్ళకంటూ మేము ఒక డిజిటల్ యూట్యూబర్లను గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రశ్న రావణ్ గారు గొంతు నొక్కుతున్నారని చెప్పి నాకు ఈరోజు అర్థమైంది. ఆ తర్వాత భాను మేకల గారు ఉన్నారు. ఆ భాను మేకల గారు జర్నలిస్టు, చాలామంది పేద ప్రజలకి ఆ విజయవాడ నడుబొడ్డున అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాడు. సో ఆ విజువల్స్ కూడా చూసినాక నేను కూడా ఆశ్చర్యపోయా. మన జరిగిన పిఠాపురం సంఘటనలో కూడా ఈ భాను గారు వెళ్ళడం జరిగింది, ఆ తర్వాత రావణ్ గారు వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరు ఇప్పటి నుంచి కాదండి, కూటమి పార్టీ మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎక్కడైతే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందో అక్కడి నుంచి ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు కులానికి అనుకూలంగా పనిచేయట్లా, పార్టీకి అనుకూలంగా పనిచేయట్లా, మతానికి అనుకూలంగా పనిచేయట్లా, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల్ని వివరించి మరీ చెబుతున్నారు. అది కూటమి పార్టీకి నచ్చడంలా. ఫస్ట్ నుంచి కూడా కూటమి పార్టీలో ఉన్న పొరపాటు ఇదే. ఎవడైనా సరే కూటమి పార్టీలో జరుగుతున్న తప్పుని ఖండించి మాట్లాడితే వాడు కూటమి పార్టీ దృష్టిలో ఎదవ.
చెడ్డవాడు, బ్యాడ్ బాయ్, వాడు రాష్ట్రంలో ఉంటే వైసీపీ పార్టీకి అమ్ముడు పోయినట్టు, అదొక ముద్ర ఆశ్రయులు. సో అసలు పూర్తి ఆధారాలు అసలు ఏం కనుక్కోరు. వాడేంది, వాడి బ్యాక్గ్రౌండ్ ఉండి, వాడు ఎంత కష్టపడి పైకి వచ్చాడు, వాడు ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని అవమానాలు పడ్డాడు, అవి ఏం ఆలోచించదు కూటమి ప్రభుత్వం. ఏ కాడి వాడి మీద రకరకాల ఆరోపణలు చేయాలి. వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, లేదంటే మీడియా ఛానల్స్ ఉంటాయి. ఒక ఈనాడు, TV5, Andhra Jyothi, మహా న్యూస్, ఇవి కూడా ప్రశ్న రావణ్ గారి గురించి వాళ్ళు డిజిటల్ బోర్డులో, డిజిటల్ స్క్రీన్ మీద రావణ్ గారి ఫోటో వేసి మరీ అతను వీడియోస్ చేస్తున్నారు. నేను ఆశ్చర్యపోయా. ఎందుకంటే వీళ్ళు కావాలని చెప్పి రాష్ట్రంలో ప్రశ్నలు ఎక్కడ కూడా పుట్టకూడదు, రాష్ట్రంలో ఎవడు కూడా ప్రశ్నించేవాడు ఉండకూడదు, రాష్ట్రంలో ఎవడు కూడా సమస్య జరిగిన కాడికి వెళ్ళి మాట్లాడకూడదని చెప్పి వీళ్ళు కావాలని చెప్పి ఈరోజు కక్ష కట్టారు. సో నేను అడుగుతున్నా, ఒక్క ప్రశ్నని మన రాష్ట్రంలో లేకుండా చేస్తే ఒక గంటకి ఎన్ని ప్రశ్నలు పడతాయి తెలుసా మీ అందరికీ? ఆలోచించుకోండి. ఒక గంటకి ఎన్ని ప్రశ్నలు పడతాయి అంటే అదే గంట తర్వాత కొన్ని వేల ప్రశ్నలు మన రాష్ట్రంలో తయారవుతాయి. సో అలాంటి ప్రశ్నల్ని మీరు క్లియర్ చేయాలి, అంతం చేయాలి. లేపేస్తాం, తొక్కేస్తాం, గొంతు నొక్కుతామంటే ఎలా సాధ్యమైంది పవన్ కళ్యాణ్ గారు? ఒకసారి ఆలోచించుకోండి. మొన్న 5 సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే నువ్వు పొత్తులు లేకపోయినా 2 దిక్కలు పోటీ చేసావు, ఓడిపోయి 5 సంవత్సరాలు నిన్ను కాపాడింది కూడా ఏ ప్రశ్నలు, ఏ డిజిటల్ మీడియాలు, ఇదే మీడియా ఛానల్స్. ఆ రోజు నీ పరిస్థితి ఏంది? ఒకసారి ఆలోచించుకున్నావు కదా. ఈరోజు నువ్వు అధికారం వచ్చిందని చెప్పి నోటుకు వచ్చినట్టు ఒక బహిరంగ సభ మీద ప్రశ్నని ఎలెత్తి మాట్లాడుతున్నావే. మొన్న 5 సంవత్సరాలు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ చేసిన తప్పులు కూడా ప్రశ్న గారు ఖండించారే, ప్రశ్న గారు నిలదీసి మాట్లాడారే. ఆ రోజు నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావు? సరే అప్పుడున్నటువంటి టీడీ పార్టీ సంబంధించిన డిజిటల్ యూట్యూబర్లు, టీడీ పార్టీ సంబంధించిన మీడియా ఛానల్స్ ఎందుకు మాట్లాడలేదండి, ఎందుకు స్పందించలేదండి? అంటే మీరు తప్పులు చేస్తున్నప్పుడు చెప్పకూడదు, మీరు మంచి పనులు చేస్తున్నప్పుడు చెప్పాలి. సో మంచి పనులు చేస్తున్నప్పుడు ఆడ మంచి చేస్తున్నారా, అన్యాయం చేస్తున్నారా, దోపిడీ చేస్తున్నారా, అక్రమాలు చేస్తున్నారా అనేది క్లియర్ కట్టిగా పసిగట్టి చెప్తే ఈరోజు మీ దృష్టిలో ఎదవలైపోయారు. సో ఈరోజు కూడా వాళ్ళందరూ చేసేది అదే. నేనైనా సరే ఒక మంచి కంటెంట్ ఇచ్చానుకో, కొంచెం వాళ్ళ పార్టీకి ఒక చిన్న దెబ్బ తగిలింది అనిపించింది అనుకో, వెంటనే ఈడు ఆ పార్టీ, వీడికి ముద్ర వేయండి, వీడు మనవాడు కాదు, వీడి పగోడు అంటే అన్నీ మీరే నిర్ణయించుకుంటారా, అన్నీ మీరు చెప్పేస్తారా? అరే బాబు ఒకసారి ఆలోచించుకోండి. ఫస్ట్ సారి ఒక డిజిటల్ మీడియా ఛానల్ అనేది క్రియేట్ చేసినప్పుడు ఉండే ఫాలోవర్ ఒకే ఒకడు. ఆ ఒక్కడు నేను అవ్వచ్చు, లేదా ఇంకోరు అవ్వచ్చు, ఎవరన్నా కానీ ఒక్కడితో స్టార్ట్ అయిన యుద్ధం అది ఎప్పుడు కూడా ఆగదు.
మీరు ఒకవేళ కర్మగాలి మీరు తప్పు నిర్ణయాలు తీసుకొని ఒక డేంజరస్ విధంగా ప్రవర్తిస్తే మటుకి అది వేరే విధంగా ఉంటుంది. కానీ ఒక్కడిగా పుట్టిన ప్రశ్న ఛానల్ ఎప్పుడు కూడా ఆగదు. సో నేను కూడా స్టార్ట్ చేసినప్పుడు ఒకే వ్యక్తిని, ఆ రోజు ప్రశ్న స్టార్ట్ చేసినప్పుడు కూడా ఒకే వ్యక్తి, ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ గొంతు కూడా మీరు నక్కాలని చెప్పి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎందుకంటే ప్రశ్న గారి గురించి పర్టికులర్ మన ఛానల్ చెప్పడం కూడా ముఖ్య కారణం ఒకటే, ప్రశ్న గారు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, అది పాయింట్ ఆలోచించుకోండి. ఒక వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఈ పక్కన ఉన్నట్టు కూటమి పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. అతని మెల్ల కూడా ఎర్రకండం ఉంది. అతను వేసుకున్న ప్యాంటు కూడా చూశారుగా మీరు, army pant, black colour shirt. So అతను ఎవరి కోసం పనిచేస్తున్నట్టు, దేనికోసం ఒక ఛానల్ పెట్టినట్టు, దేనికోసం అతను సొంత లాభం కోసం ఏమైనా ప్రజల్లో తిరుగుతున్నాడా? ఏ లేదే. ఏ రోజైనా ఒక వైసీపీ పార్టీ వాళ్ళతో దిగి ఒక బొకే ఇచ్చాడా? అది లేదు. పోనీ జగన్ గారితో ఏమైనా ఒక ఫోటో దిగుందా? అది లేదు. ఏ రోజైనా తాడేపల్లి గేట్ బయట ఉన్న ఆ రోడ్డు మీద ప్రశ్న రావణ గారు మీకు కనిపించాడా? అది లేదు. ఏమీ లేకుండా అన్నీ మీరే క్రియేట్ చేసుకుని మీరే ఎలా మాట్లాడతారు? అతని మనసులో ఏముందో, అతని మనసులో హీరో ఎవరో, అతని మనసులో గొప్ప నాయకుడు ఎవరో అతను బయటికి చెప్పాలి కదా. అతను ఎవ్వరికి ఏం చెప్పడు. మీరన్నీ క్రియేట్ చేసుకుంటారు, మీరన్నీ ఆరోపణలు వేస్తారు. అది ఎలా సాధ్యమైంది? ఒక ప్రశ్న రావణ్ అనే వ్యక్తి, నేను అతని బ్యాక్గ్రౌండ్ చూసినాక నిజంగా ఆశ్చర్యపోయా. సో అతను చేతుకున్న పదేళ్ళలో నేను ఒక చిటికినేలు అనుకున్నా. వాస్తవం చెప్పుకోవాలంటే అతను రెండు చేతులకు ఉన్న పదేళ్ళలో నేను ఒక చిటికినేలు అనుకున్నా. చిటికినేలలో చిన్న పాయింట్ ఉంది కదా, అది అనుకున్నా నేను. అలాంటి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తిని, గొప్ప వ్యక్తిని ఈరోజు మీరు ఇష్టం వచ్చినట్టుగా ట్రోలింగ్ చేసుకుంటూ, ఈసారి నరుకుతాం, దొరికితే చంపుతాం, అడ్రస్ లేకుండా చేస్తాం, ఇవే మీరు చేసే ఆరోపణలు, ఇవే మీరు చేసే బెదిరింపులు. ఒక ప్రశ్న రావణ్ అనే వ్యక్తి ఎంత కష్టపడి పైకి వస్తుండో, ఎంత కష్టపడి ప్రజల కోసం తిరుగుతున్నాడు, అతని సొంత సమయాన్ని కూడా వృధా చేసుకుని ప్రజల్లో ఉంటున్నాడు. మీకు చేతనైతే అలా ప్రజలు ఉండండి, మీకు చేతనైతే ప్రజల కోసం కష్టపడండి. ఎక్కడైతే పార్టీ కోసం నమ్ముకున్న వ్యక్తులు లేదంటే ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన పేద ప్రజలకి అన్యాయం జరిగిందో అక్కడికి మీరు వచ్చి స్పందించి మాట్లాడండి. మీరు ఏం చేయరు. అదేమంటే మా పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అన్నాడు, మా లోకేష్ గారిని దూషించాడు, మా చంద్రబాబు గారిని విమర్శించాడు. ఇవే ఉంటాయి మీ దగ్గర. సో ఇవన్నీ మీరు మనసులో పెట్టుకొని ఇంకా అదే భ్రమలో ఏలాడుతుంటే మటుకి జీవితంలో కూడా మిమ్మల్ని ఎవరు కూడా బాగు చేయలేరు. దయచేసి ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని ప్రశ్న రావణ్ గారు అనే వ్యక్తి మీద ట్రోలింగ్ ఆపి దుష్ప్రచారం చేయవద్దని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.